వైష్ణవ్ స్మారక సంస్థ నేతృత్వంలో హైదరాబాద్ పాప్సీ హాలులో రాజ్యాంగ దినోత్సవంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా దేశంలో కుల మత తారతమ్య భేదాలు లేకుండా పౌరులందరూ ఏకంగా ఉన్నారన్నారు. మాజీ ఐఏఎస్ లోక్సత్తా వ్యవస్థాపకుడు డాక్టర్ జయప్రకాష్ నారాయణ్ మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వంగా మన దేశం నిలబడటానికి కారణం నాటి రాజ్యాంగ నిర్మాతలేనని పేర్కొన్నారు. సిబిఐ మాజీ సంయుక్త సంచాలకులు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాజ్యాంగం గురించి నేటి తరానికి అర్థమయ్యేలా వివరించాలన్నారు. అందరికీ సమాన హక్కుల కల్పన రాజ్యాంగం నిర్ణయమని చెప్పారు.
ఈ రాజ్యాంగం అనేది మనకు 1949 నవంబర్ 26 నాడు ఇది సంవిధానమైనటువంటి సభ ద్వారా ఆమోదించినటువంటి రోజు, చాలా పవిత్రమైన రోజు. రాజ్యాంగం మనకు భారతదేశానికి ఒక ఆత్మ లాంటిది. ఈ రాజ్యాంగం మన దేశం యొక్క దిశ దశను నిర్దేశించినటువంటి మౌలికమైనటువంటి పౌరులందరికీ హక్కులు కల్పించి వాళ్ళకు బాధ్యతను కూడా కర్తవ్యాన్ని కూడా నిర్వహించాల్సిందని రాజ్యాంగం తెలియజేసింది. ఎందుకంటే రాజ్యాంగంలో మనకు స్వేచ్ఛ, సమానత మరియు సౌభాతృత్వం.
చాలా దేశాలు దశాబ్దాల పర్యంతం పోరాటం చేసి త్యాగాలు చేసినా కూడా వాళ్ళకి స్వేచ్ఛ స్వపరిపాలన రాల. కానీ మన రాజ్యాంగ నిర్మాతల పుణ్యం అని చెప్పాను, తొలి రోజు నుంచి కులం, మతం, ప్రాంతం, డబ్బుందా లేదా, గ్రామం, పట్టణం, చదువుందా లేదా, ఆడమగ ఈ తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళకి ఓటు హక్కునిచ్చినటువంటి తొలి రాజ్యాంగం భారత రాజ్యాంగం. అంటే రాజ్యాంగ నిర్మాతలు మన సమాజం మీద అపారమైన విశ్వాసాన్ని పెట్టారు. మనం చాలా విజయాలు సాధించాం. నేను పూర్తిగా నమ్ముతున్నాను. రాజ్యాంగము స్వపరిపాలన వచ్చిన తర్వాత మనకి పాతకాలం లాగా రస్తారోకోలు, హర్తాళ్లు అలాంటి సమ్మెలు, నిరసనలు పనికిరావు. రాజ్యాంగబద్ధంగా నిరసన ఉండాలి, శాంతియుతంగా, ఇతరులకు ఆటంకం లేకుండా. మనం పూర్తిగా దాన్ని విస్మరిస్తున్నాం. రెండు, వ్యక్తి పూజ తగదు ప్రజాస్వామ్యంలో. ఇది రాచరికం కాదు. కుటుంబ పాలన, వ్యక్తి ఆరాధన సరైనవి కాదు. సామాన్యులు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల
ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యం సక్రమంగా నిర్వహించబడాలంటే రాజ్యాంగం చక్కగా ఉండాలి. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 25 నవంబర్ 1949వ సంవత్సరంలో వారు ఇచ్చిన 3 వార్నింగ్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా వారు అన్న సందర్భంలో ఏంటంటే, రాజ్యాంగాన్ని అమలు చేసిన తర్వాత రాజ్యాంగబద్ధమైన విధానాల్లోనే మనం మన అభిప్రాయాలను వ్యక్తం చేయగలగాలి కానీ హింస ఎటువంటికి తావు లేదు అని వారు మాట్లాడారు. ఈ విభేదాలు ఏవైతే ఉన్నాయో, ధనికులు పేదలు, ఇటువంటి విభేదాలు తగ్గించినప్పుడే అదే నిజమైన.